ఈ సమయంలో మనందరం కూడా ఇష్టపడదాం. యేసయ్యా మీకు వందనాలు, గొప్ప దేవుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం. ఇంకా ఇంకా బిగ్గరగా, ఇంకా బిగ్గరగా, ఇంకా బిగ్గరగా. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా మీకు వందనాలు, కన్న తండ్రి మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా మీకు వందనాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడా మీకు కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతులు. నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం. మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా. యేసయ్యా మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు. ఒక చక్కని పాట పాడుతూ ఉండగా, అది మనందరికి కూడా వచ్చిన పాట కనుక పాటను అనుభవిస్తూ అనుభవపూర్వకంగా గుండె లోతుల్లో నుంచి పాడుతూ దేవాది దేవుని సమయంలో మనందరము కూడా ఆరాధిద్దాం.
నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని.
ఆశయాన్ని అనుభవపూర్వకంగా ఆశయా, చిన్న ఆశయా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయా, చిన్న ఆశయా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. ఈ లోకములో అనవసరమైన ఎన్నో ఆశపడుతున్న వారు ఎందరో ఉండగా, అయ్యా అల్పకాల పాప భోగములు అనుభవించాలన్న ఆశ నాకు లేదు, కానీ అయ్యా నాకు ఒకే ఒక ఆశ ఉన్నదయ్యా, నీతో నేను నడవాలయ్యా, నీతో నేను కలిసి ఉండాలయ్యా. ప్రతి ఒక్కరు కూడా పాటను అనుభవిస్తూ పాడుతూ నా ఆశ అదే అయ్యా, నీతో ఉండాలి, నీతో నడవాలని ప్రతి ఒక్కరు కూడా దేవుడితో చెప్తాం. నడవలేక నేను ఈ లోక యాత్రలో బహు బలహీనుడనయ్యానయ్యా, నా చేయి పట్టి నీతో నన్ను నడిపించయ్యా యేసయ్యా అని ఎలుగెత్తి కేక వేద్దామా?
నడవలేక నేను
ఈ లోకయాత్రలో బహు బలహీనుడా. సంఘమంతా పాడదామా? నడవలేక నేను ఈ లోకయాత్రలో. మూడోసారి పాడదాం, మూడోసారి. నడువలేక నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడా. ఆఖరిసారి అందరం పాడదాం. నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడా అయినయా, నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా, నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా, నీతో నడవాలని నీతో ఉండాలని ఆశయా, ఆశయా చిన్న సంఘమంతా కూడా యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా, నీతో నేను నడవాలని నీతో కలిసి ఉండాలని. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, నీలో ప్రేమను నాలో నింపి నన్ను నీలా మార్చయ్యా అని ప్రతి ఒక్కరు కూడా ఈ పాటను అనుభవిస్తూ పాడదామై. అయ్యా, నీ స్వరూపతలోనికి, నీ పోలికలోనికి, నీ రూపంలోనికి, నువ్వు కోరుకున్న ఆ స్థాయికి మేమందరము ఎదగాలి, మేమందరము రావాలి, మేమందరము మారాలయ్యా, మమ్మల్ని మార్చయ్యా అని అనుభవిస్తూ పాడదామా? నీలా నన్ను మార్చేసయ్యా.
సౌలును
పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, సౌలును పౌలుగా మళ్ళీ పాడదాం. అనుభవిస్తూ సౌలును ఆఖరిసారి సౌలును ఆశయా, చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. ఆశయా చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా,
ఓ యేసయ్యా, నీవే చాలయ్యా.
స్తోత్రాలు.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వలోక సృష్టికర్త, సర్వలోకనాథ, మా స్తుతులపైన ఆసీనుడా, మా స్తుతులకు అర్హుడా, మా స్తుతులకు యోగ్యుడైన దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అయా, గడిచిన కాలమంతా నీ దయలో, నీ కృపలో అయా మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘాలను అయా మీరు జ్ఞాపకం చేసుకొని అయా మీరు మమ్మల్ని నిలబెట్టిన విధానమునకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయా, ఎందరో ఈ సమయాన్ని చూడలేక, అయా ఎందరో ఈ తరుణాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు, గతించిపోయారయ్యా. దీనులమైన మమ్మలను, అల్పులమైన మమ్మలను, అయోగ్యులమైన మమ్మలను ఇంకనూ కాపాడుతూ, ప్రేమిస్తూ, భద్రపరుస్తూ అయా నీ సన్నిధానంలో నిన్ను స్తుతించే భాగ్యము, నిన్ను ఘనపరిచే భాగ్యము, అయా నిన్ను ఆరాధించే భాగ్యము మీరు మాకు అనుగ్రహించినందుకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ప్రతిష్ఠింపబడిన 40 దినాలు ఉపవాస కూడికలు మనోహరమైన పండుగలుగా మీరు జరిగిస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. గడిచిన 20 దినాలు కూడా మీరు మాతో ఉన్నారు. నీ సన్నిధిని ప్రసన్నత ఇక్కడ ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా మిగిలి ఉన్న 20 దినాలు కూడా అయా మీరే మాతో ఉండమని అడుగుచున్నాను. ఇశ్రాయేలుకు ముందుండి నడిపించిన దైవమా, మీరు మాతో ఉండమని అడుగుచున్నాం యేసయ్య. విత్తబడుతున్న ప్రతి వాక్యాన్ని అనేక మంది హృదయాల్లో నీరు కట్టి ఫలింపుని దయచేయండి అయ్యా. వాక్యాన్ని తగినట్టుగా జీవించి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నానయ్యా. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన యేసయ్యా, ఇక ముందు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరే మాతో ఉండమని అడుగుచున్నాను అయ్యా. ప్రాముఖ్యంగా రాత్రి వేళ సమయంలో నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి, సిలువ చాటును మరుగుపరచండి, ఆత్మతో అభిషేకించమని అడుగుచున్నాను అయ్యా. నాకు మాకు కావాల్సిన వర్తమానంతో మమ్మల్ని అందరూ కూడా తృప్తిపరచమని వేడుకుంటున్నానయ్యా. ఆత్మీయమైన మన్నాన్ని మా అందరు కూడా అనుగ్రహించమని వేడుకుంటున్నాను. కూడి చేరవచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీ కొందనాలు. రావాల్సిన ప్రతి ఒక్క బిడ్డ కూడా సమయానుకూలంగా రావడానికి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీకు హస్తాలకు అప్పచెపుతూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావంలో ఆరోపిస్తూ యేసు వారి ఉన్నతమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.